నందినిసిధారెడ్డి ఇతను 1955లో ప్రస్తుత సిద్దిపేట జిల్లాలోని బందారం గ్రామంలో జన్మించాడు. నందినిసిధారెడ్డి తెలుగు సాహిత్యంలో ఎంఫిల్ మరియు పిహెచ్డి పూర్తి చేశారు. ఇతను వృత్తిరీత్యా అధ్యాపకుడు. ఎంఫిల్ ఆధునిక తెలుగు కవిత్వంలో సూర్యుడు అనే అంశంపై పూర్తి చేశారు. పిహెచ్డి ఆధునిక తెలుగు కవిత్వం వాస్తవికత అధి వాస్తవికత అనే అంశంపై పూర్తి చేశారు. ఇతని తండ్రి బాలసిధారెడ్డి తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించారు. నందినిసిధారెడ్డి ప్రముఖ రచనలు దివిటి, భూమి స్వప్నం, ప్రాణహిత, సంభాషణ, ఇగురం, ఆవర్తనం, నది పుట్టుబడి, ఇక్కడి చెట్ల గాలి మరియు కులవృత్తులు. ఇతని సంపాదకత్వంలో వెలువడిన ప్రముఖ పత్రికలు మంజీర, సోయి, ఏడుపాయలు, జంబి. నందినిసిధారెడ్డి స్థాపించిన సంస్థలు మంజీరా రచయితల సంఘం 1986, తెలంగాణ సాంస్కృతిక వేదిక 1998, తెలంగాణ రచయితల వేదిక 2001, తెలంగాణ రచయితల సంఘం 2014, ఉస్మానియా రైటర్స్ సర్కిల్ను 1980లో స్థాపించారు. నందినిసిధారెడ్డి రచించిన పాటలు నాగేటి సాలల్లో నా తెలంగాణ మరియు జోహార్లు జోహార్లు అమరులకు జోహార్లు, పుడమికి పండుగ పువ్వుల జాతర, ఒక పువ్వు ఒక నవ్వు, తెలంగాణ మట్టి త్యాగాలకు పట్టి, ఇది చరిత్ర అనే పాటలను రచించారు. నాగేటి సాలల్లో నా తెలంగాణ పాటకు గాను 2010లో నంది అవార్డు లభించింది. అదేవిధంగా నందినిసిధారెడ్డి తెలంగాణ రాష్ట్ర తొలి ఉద్యమ కవిగా ప్రసిద్ధి. ఇతను తెలుగు సాహిత్యం మీద పరిశోధన చేశారు. 2017 నుంచి 2020 వరకు తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి చైర్మన్గా పనిచేశారు. 2016 సంవత్సరానికి గాను పల్లా దుర్గయ్య స్మారక పురస్కారాన్ని పొందారు. తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్యంలో విశిష్ట పురస్కారం లభించింది.